పలికెడిది భాగవతమట పలికించువాడు రామభద్రుండట, నే బలికిన భవహరమగునట, పలికెద వేరొకండుగాద పలుక ఘనేలన్.
శ్రీ రామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. ఈరోజు మనము భాస్కర శతకములోని పద్యాల గురించి తెలుసుకుందాం. భాస్కర శతకాన్ని మారద వెంకయ్య గారు రచించారు. మారద వెంకయ్య గారు భాస్కర శతకంలోని పద్యములను ఉత్పలమాల, చంపకమాల అలంకారములలో ఎక్కువగా రచించారు. ఈయన పద్యంలో ఏ పద్యాన్నైనా మనం తీసుకున్నట్లయితే అందులో నీతి ప్రబోధం అనేది తప్పనిసరి. ఏ పద్యాన్నైనా మనం తీసుకున్నట్లయితే ఏదో ఒక నీతి అనేది ఆ పద్యంలో ఉంటుంది. కనుక ఈ పద్యాలు ఎక్కువగా జనాదరణ పొందాయి, ఎక్కువగా ప్రాశస్త్యాన్ని సంతరించుకున్నాయి. మనము వరుస క్రమంలో తెలుసుకోవడంలో భాగంగా ఈరోజు ఈ యొక్క మన భాస్కర శతక పద్యముల గురించి తెలుసుకుందాం. తెలియని కార్యమెల్ల గడతేర్చుటకొక్క వివేకి చేకొను, వలయునటైన దిద్దుకొనవచ్చు ప్రయోజన మాంద్యమేమియున్. గలుగదు పాలమందిల కంబిడునప్పుడు చేతనర్థమున్ గలిగిన చక్క చేసుకొనుగా నరుండది చూసి భాస్కర. పద్యం మరొకసారి. తెలియని కార్యమెల్ల గడతేర్చుటకొక్క వివేకి చేకొను, వలయునటైన దిద్దుకొనవచ్చు ప్రయోజన మాంద్యమేమియున్. గలుగదు పాలమందిల కంబిడునప్పుడు చేతనర్థమున్ గలిగిన చక్క చేసుకొనుగా నరుండది చూసి భాస్కర. ఓ భాస్కర, తెలియని పనులు నెరవేర్చుకునుటకు ఒక బుద్ధిమంతుని యొక్క సహాయం కావలెను. మనకేదైనా పనులు తెలియనప్పుడు ఇతరుల సహాయం అడగవలెను. ఒక మంచివారి, ఒక బుద్ధిమంతుడు, ఒక మహాత్ముని సహాయం తీసుకొని మనం ఆ పనులను చేసినట్లయితే అవి ఎంతో విజయవంతంగా, ఎంతో చక్కగా, ఎంతో తొందరగా నెరవేర్చుతాయి. ఆ పనులను మనం తొందరగా నెరవేర్చుకోగలం. అది ఎట్లా అంటే, మనము బొట్టు పెట్టుకోవాలన్నా తనంతకు తాను, మనంతకు మనం కానీ, లేకపోతే ఏదైనా వస్తువు సహాయం తీసుకొని కానీ పెట్టుకోగలిగితే మాత్రమే అది బొట్టు అనేది చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే మనం అద్దాన్ని తీసుకొని అద్దంలో చూసుకుంటూ మనం బొట్టు పెట్టుకున్నట్లయితే అది ఒక చక్కగా మనకు అందంగా కనబడుతుంది.
కాబట్టి అద్దంలో ఏ విధంగా అయితే చూసుకొని మనం తిలకాన్ని దిద్దుకుంటామో, అదేవిధంగా ఏదైనా కార్యాన్ని నెరవేర్చుకోవాలంటే మంచివారి సహాయం అనేది తప్పనిసరి. పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.